అందరికీ నమస్కారం. హెల్తీగా ఉండాలంటే ప్రతి మూడు గంటలకు ఒకసారి ఏదో ఒకటి తినాలా. గ్యాస్ ప్రాబ్లం, అసిడిటీ, ఇండైజెషన్ ఇవి రాకుండా ఉండాలంటే మూడు గంటలకు ఒకసారి తినాలి. ఇదే కదా విన్నది. తింటే లావైపోతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం ఒకసారి ఫుడ్ తిన్న తర్వాత అది పూర్తిగా పొట్టలో గ్రైండ్ అయిపోయి, అలాగే ఇంటెస్టైన్లోకి వెళ్ళి, స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్ళి, అక్కడ దాంట్లో ఉన్న న్యూట్రిషనల్ కంటెంట్ అంతా అబ్జర్వ్ అయిపోయి, తర్వాత లార్జ్ ఇంటెస్టైన్కి వెళ్ళి అక్కడ వాటర్ కంటెంట్ పోయి మీకు ఫేకల్ మెటీరియల్ తయారు కావడానికి కనీసం ఎనిమిది గంటలు పడుతుంది. ఈ లోపలే మళ్ళీ మీరు లోపల వేసారనుకోండి, అది మళ్ళీ వెనక్కి వస్తుంది. అందుకని మూడు గంటల తర్వాత తినడం అనేది అంత తప్పు లేదు. మూడు గంటలకి కేవలం గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ అవుతుంది, పొట్ట ఒకటే ఖాళీ అవుతుంది, మొత్తం పేగుల్లోనే ఉంటుంది. మీ డైజెస్టివ్ సిస్టమ్ని ఇంకాస్త స్పాయిల్ చేసుకుంటారు మీరు. మీరు ప్రతి మూడు గంటలకు ఒకసారి తింటే గాల్ బ్లాడర్ ఎంత సెక్రెట్ చేయాలండి గ్యాస్ట్రిక్ జ్యూసెస్. అందుకే తింటేనే, ప్రతి మూడు గంటలకు తింటేనే మీకున్నటువంటి హెల్త్ స్పాయిల్ అవుతుంది. ఫస్ట్ అయితే లావ్ అయిపోతారు మీరు, దాంతోపాటు ఇంకెన్నైనా వస్తాయి. కాబట్టి ప్రతి ఎనిమిది గంటలకి ఒకసారి తినండి. మీకు ఆకలేస్తే ఈ మధ్యలో కుక్కుడ్ ఫుడ్ తినొద్దు, లిక్విడ్స్ లాంటివి తీసుకుంటూ ఉండాలి. కోకోనట్ వాటర్, హనీ వాటర్ ఇటువంటి ఏదైనా తీసుకోవాలి. యాక్చువల్ చెప్పనా, ఎవరికో అసిడిటీ, అల్సర్లు ఏదో ఫామ్ అయితే అది ఫామ్గా అది బాధించకుండా ఉండడానికి మూడు గంటలకు ఒకసారి తినండి అని చెప్పారు. మూడు గంటలకు ఒకసారి తింటే అల్సర్ వస్తుందని కాదు, ఇది మనం అర్థం చేసుకునే దాని మీద ఉంటుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ప్రతిరోజు నైట్ మీరు పడుకోబోయే ముందు ఒక remedy చేయొచ్చు. మీకు కరక్కాయ ఉంటుంది. కరక్కాయలు చెబులినిక్ యాసిడ్, చెబుమినిక్ యాసిడ్ అని చెప్పి కొన్ని స్పెషల్ యాసిడ్స్ ఉంటాయి. అవి కరక్కాయ పౌడర్ తీసుకోండి, ఒక స్పూన్ కరక్కాయ పౌడర్ తీసుకొని దాన్ని ఒక అరకప్పు పాలలో కానీ లేకపోతే నీళ్ళలో కానీ వేసి వేసి సన్న మంట మీద వేడి చేయండి. అది హాఫ్ అయిన తర్వాత దాన్ని ఒకే డోస్ లాగా తాగేసి మీరు పడుకోవాలి. వెంటనే పడుకోవద్దు. తాగిన తర్వాత కనీసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసి ఒక గ్లాసు వేడి నీళ్ళు ఎక్స్ట్రా తాగి పడుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ చెబులినిక్ యాసిడ్ చెబులినిక్ యాసిడ్ మీ బాడీలో ఉన్నటువంటి లార్జ్ ఇంటెస్టైన్ పెరిస్టాలిక్ మూమెంట్ని పొద్దు ఏడు గంటల తర్వాత స్టిమ్యులేట్ చేస్తుంది. దాంతో మీకు మోషన్ ఫ్రీగా అవుతుంది. మీరు పది గంటలకు పడుకునే వాళ్ళైతే బెటర్, పొద్దున్న లేవచ్చు. మీరు పన్నెండు గంటలకు పడుకుంటే అది ఎప్పుడో పది గంటలకు వస్తుందేమో చూడండి. టైం మెయింటైన్ చేయాలి మిత్రులారా, సరేనా? ముందే తాగండి, మరి అప్పుడు జాగ్రత్త తీసుకుంటారు కదా. మలబద్ధకం తగ్గించుకోవాలి అంటే మీ ఇంట్లో ఒక పౌడర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మీకు కావాల్సిన సొంటి, పిప్పళ్ళు, కరక్కాయ, ఈ మూడు ఈ మూడుని ఈక్వల్ పార్ట్స్లో తీసుకొని దాన్ని పౌడర్ చేసి పెట్టుకోండి, దంచాలి. మిక్సీలో వేయొద్దు, గుర్తుపెట్టుకోండి. మిక్సీలో వేస్తే అది తిండి అవుతుంది కానీ మెడిసిన్ కాదు. మీరు మెడిసిన్ లెక్క చేసుకోవాలంటే ఈ మూడింటిని దంచి వస్త్రఘాళితం చేయాలి అంటారు. వస్త్రఘాళితం అంటే ఒక బట్టలో పెట్టేసి ఇలా జల్లించినట్టయితే మెత్తడిది బయటకు వస్తుంది. మళ్ళీ ఈ మిగిలిపోయిందని మళ్ళీ దంచొచ్చు, కొంచెం టైం పడుతుంది. ఇలా చేస్తే ఆ మెత్తటి చూర్ణం ఏదైతే ఉంటుందో ఆ చూర్ణము మీకు కాన్స్టిపేషన్కి చాలా బాగా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. చాలామంది ఇది మేము చెప్తే మిక్సీలో వేసేసి పని పని చేయలేదు, పని చేయదు నిజంగానే. ఎందుకంటే అంత హీట్లో చేస్తే దీంట్లో ఉన్నటువంటి చెబులినిక్ యాసిడ్, చెబులినిక్ యాసిడ్ ఇవన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి. అందుకని ఇలా వస్త్రగాళితం చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఒక హాఫ్ స్పూన్ పౌడర్ హాట్ వాటర్తో మీరు తీసుకుంటూ ఉంటే అస్సలు మీకు కాన్స్టిపేషన్ అనేటువంటి ప్రాబ్లమే రాదు. ఏ మందులతో పని లేదు. వీటి వల్ల ఓన్లీ కాన్స్టిపేషన్ కాదు, ఎక్స్ట్రా బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సరేనా? మీరైతే కళ్ళు మూసుకొని చేసేయండి. మీకు ఆకలి పెరగాలి, రుచి పెరగాలి, ఏది తిన్నా అరిగిపోవాలి. ఈ మూడు, అబ్బా వినడానికి ఎంత హాయిగా ఉంది కదా. ఈ మూడు లక్షణాలు కావాలంటే మీ ఇంట్లో ఒక మెడిసిన్ ఉండాలి. బయట మెడిసిన్ కాదు, మన వంటింట్లో మెడిసిన్. మీకు కావాల్సింది దాల్చిన చెక్క, అలాగే యాలకులు, మిరియాలు, ఈ మూడు తీసుకోవాలి. దాల్చిన చెక్క, వీటిలో కార్డమోన్, పైపరిన్, అలాగే సిన్నమోనిన్ అని చెప్పి ఆల్కలాయిడ్స్ ఉంటాయి. ఇవి మూడు కలిసి తీసుకోవడం వల్ల మీ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ సెక్రెషన్ పెంచుతాయి. తీసుకున్నటువంటి ఫుడ్ని ప్రాపర్గా పచనం అంటారు, పచనం అయ్యేటట్టు చేస్తాయి. ప్లస్ అక్కడ ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ గ్లాండ్స్ని యాక్టివేట్ చేసి పెడతాయి. ఇంకోటి ముఖ్యంగా ఎటువంటి అసిడిటీ ప్రాబ్లం రాకుండా చూస్తాయి. ఇండైరెక్ట్గా ఇవి మీ లివర్ని యాక్టివేట్ చేస్తాయి. అందుకని దీన్ని ఇలా పౌడర్ చేసి పెట్టుకొని దాన్ని బెల్లంతో కలిపి ప్రతిరోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తిని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేడి నీళ్ళు తాగుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు ఈ మూడు అదృష్టాలు కలుగుతాయి. సరేనా? అదృష్టవంతులం అవుదామా?